ఫ్రెండ్స్, హలో అండి, welcome to our channel Sri Bhramaramba Mallikarjuna Swamy textiles అండి. ఈరోజు వచ్చి ఒక మంచి కలెక్షన్తో నేను ముందుకు వచ్చేసానండి. అబ్బా అబ్బా శారీస్ మాత్రం డోలా సిల్క్ శారీస్ అండి, ఎంత బాగుందో చూడండి. అసలు ఆరెంజ్ కలర్ అండి. ఇప్పుడు ట్రెండ్ అంతా ఆరెంజ్ అండి, మొత్తం ఇప్పుడు ట్రెండ్ అంతా ఆరెంజే ట్రెండ్ అవుతుందండి. అసలు ఎంత బాగుందండి ఈ డోలా సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుందండి. అసలు వావ్ అనాల్సిందే అండి. ఈ శారీస్ కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. చూడండి ఒకసారి అయితే క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. శారీ అయితే ఫుల్గా ఈ పిక్ చూపిస్తున్నాను కదండి, ఇలానే ఉంటుందండి. ఓకేనా? చూడండి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కావాలంటే ఓపెన్ చేసి కూడా చూపిస్తాను నేను, ఇంకొక రీల్ అయితే అప్లోడ్ చేస్తాను. చూడండి ఒకసారి వెనకాల కూడా అంతా శారీ అంతా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. అసలు చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఓకేనా? కలర్స్ అండి దీంట్లో డోలా సిల్క్లోనే అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. చూడండి ఒకసారి, అబ్బాబ్బా ఎంత బాగుందండి. ఇది కూడా ఆరెంజ్ అండి, మళ్ళీ పర్పుల్ అండి ఇది వచ్చేసి. ఓకేనా? పర్పుల్ చూడండి అసలు కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో అసలు. అబ్బాబ్బా వావ్ అనాల్సిందేనండి. చూడండి ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్లో రెడ్డిష్లో వస్తుందండి. చాలా బాగుందండి ఇది కూడా అసలు. ఓకేనా? చూడండి, అబ్బా ఇదైతే వావ్ అండి. చూడండి ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. అసలు కలర్ దేనికి అదే అండి. అసలు ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా మిక్స్ వస్తుందండి. బ్లౌజ్ చూడండి ఒకసారి ఎలా ఉందో, ఇలా వస్తుందండి బ్లౌజ్ కూడా. ఓకేనా? చూడండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. ఏ శారీకి ఆ శారీయేనండి. చూడండి ఒక 5-6 పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఓకేనా? వెంట వెంటనే అయిపోతున్నాయండి. ఓన్లీ కాస్ట్ 650 అండి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. చూడండి ఒకసారి. ఓకేనా?